హలో అండి, విన్నర్స్ని అనౌన్స్ చేయబోతున్నాం. Welcome to Mukunda jewellers. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేము పెట్టిన కాంటెస్ట్లో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళని ఈరోజు ఒక యాభై మందిని విన్నర్స్ని అనౌన్స్ చేసి వాళ్ళ ఇంటికి కానుకలు పంపించబోతున్నాం. మన Mukunda jewellers first ever factory outlet కావడం వల్ల మేకింగ్ ఛార్జెస్ అనేవి లేవు. విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మన mukunda jewellers చూస్తున్న ప్రతి ఒక్కరికి, ఛానల్స్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్లో మేము పెట్టిన కాంటెస్ట్ వచ్చేసి మన mukunda jewellers ఎవరైతే ఈ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేస్తారో ఆ స్క్రీన్ షాట్, అలాగే మన mukunda jewellers YouTube channel subscribe చేసుకున్న స్క్రీన్ షాటు, అలాగే మేము ఏ రోజైతే ఆ రోజు పెట్టిన వీడియోని ఎవరైతే పది మందికి షేర్ చేశారో ఆ స్క్రీన్ షాట్ని మాకు పంపించి వాళ్ళు వాట్సాప్ ద్వారా మేము ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ ద్వారా ఆ స్క్రీన్ షాట్ పంపిస్తే అందులో కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి మేము కాంటెస్ట్ ద్వారా కొంతమంది విన్న విన్నర్స్ని అనౌన్స్ చేసి వాళ్ళకి కానుకలు అయితే అందిస్తున్నాము. తీసుకున్న వారు వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజీలో కూడా పెడుతున్నారు, ట్యాగ్ చేస్తున్నారు, కొలాబరేట్ చేస్తున్నారు. Thank you so much అండి. సో ఈ రోజు కూడా ఈ రోజు కూడా కాంటెస్ట్ ఇంకా రన్ అవుతూనే ఉందండి. సో మీరు కూడా ప్రస్తుతానికి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మీరు ముందు ప్రైజెస్ గెలుచుకోవాలి అనుకుంటే, కానుకలు గెలుచుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సింది ఏంటి అంటే ముందు మన ఈ ఈ యొక్క వీడియోని ఒక ట్వంటీ మెంబర్స్కి, అంటే ఆల్రెడీ మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాము, ఫాలో చేసాము, మరి మాకు ఇంకో అవకాశం ఉండదా అనుకుంటారేమో, లేదండి, అందరూ మళ్ళీ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఈ వీడియోని ట్వంటీ మెంబర్స్కి షేర్ చేసి ఆ స్క్రీన్ షాట్, అలాగే మన mukunda jewellers కొత్తపేట్ కొత్తగా పెట్టిన ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. మీకు ఇక్కడ ఇస్తున్నాను చూడండి, దాన్ని క్లిక్ చేస్తే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ అవుతుంది, దాన్ని ఫాలో చేయండి. కొత్తపేట ఛానల్ని, ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో చేసి ఫాలో చేసిన స్క్రీన్ షాటు, అలాగే మన కొత్తపేట mukunda jewellers Kothapeta YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు స్క్రీన్ షాట్, కొత్తపేట ఇన్స్టాగ్రామ్ అలాగే కొత్తపేట కామ్ యూట్యూబ్ ఛానల్ని, ఈ రెండింటిని మీరు ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్ని, అలాగే ఈ వీడియోని పది మందికి షేర్ చేసిన స్క్రీన్ షాట్ని మేము ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించండి. అందులో కొంతమందిని సెలెక్ట్ చేసి వారికి మేము కానుకలు ఇంటికే పంపిస్తాము. సెలెక్ట్ అయిన వాళ్ళకి ఫోన్ చేసి అడ్రస్ అడిగి వాళ్ళ ఇంటికే పంపిస్తున్నాము. కానుకలు మీ ఇంటికి వచ్చిన తర్వాత తప్పకుండా మమ్మల్ని ట్యాగ్ చేయండి, అలాగే కొలాబరేట్ చేయండి, సరేనా అండి? సో అయ్యో మాకెందుకు వస్తాయి, మాకు రావు, మేము ఇంతే, మాకు రావు ఇలా అనుకున్న వాళ్ళని మనం ఏమీ చేయలేమండి. సో ఇది లక్ మీద బేస్ అయి ఉంటుంది. సో మీరు మా ఇందులో ఉన్న వాళ్ళందరూ ఎవరు మాకు చుట్టాలు కాదు, కాకపోతే మమ్మల్ని మేము చెప్పిన కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు. సో వారికి మేము ఈరోజు మీ కళ్ళ ముందే ఒక యాభై మందిని సెలెక్ట్ చేసి మేము దీంట్లోంచి వాళ్ళకి కానుకలు అయితే అందిస్తామండి. మాకు దగ్గరలో ఉన్న వాళ్ళనేమో షోరూమ్కి పిలుస్తాము, కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకి మాత్రం కానుకలు ఇంటికే చేరుతాయి. ఫస్ట్ ఫైవ్ మెంబర్స్కే ఇద్దాం అనుకున్నామండి, కానీ వస్తున్న రెస్పాన్స్ని చూసి యాభై మందికి ఇస్తున్నాం, త్వరలో వంద మందికి ఇస్తాము. ఈ విధంగా ఇచ్చుకుంటూనే వెళ్తూ ఉంటాము. సో మీ అభిమానం ఇలానే ఉండాలి. వెంటనే వెంటనే మీరైతే ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు కొత్తపేట ఇన్స్టాగ్రామ్ పేజీని అండ్ అలాగే కొత్తపేట యూట్యూబ్ ఛానల్ని, ఓకేనా అండి? ఓకే, thank you. So ఇప్పుడైతే కా మేము అనౌన్స్ విన్నర్స్ని అనౌన్స్ చేస్తాం. ఫస్ట్ దీంట్లోంచి ఒక ఫిఫ్టీ మెంబర్స్ని తీసుకున్నాం, చూసేయండి. ఆల్ the best అందరికీను.
అంటే మరి ఇంతమంది అయినా వచ్చింది అనుకోవచ్చు. సో స్క్రీన్ షాట్స్ పంపించిన వాళ్ళు, అలాగే ఇన్స్టాని స్క్రీన్ షాట్ ఏవైతే పంపించారో కొంతమంది మిస్టేక్గా పంపిస్తున్నారు. అంటే యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేస్తే ఇన్స్టాని ఫాలో చేయట్లేదు, ఇన్స్టాని ఫాలో చేస్తే యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. అట్ the same time ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఐడి, వాళ్ళ ఒరిజినల్ ఐడి కూడా కనిపించాలి కదండి ఇన్స్టాగ్రామ్లో. సో ఐడి కనిపించినట్టు కూడా ఫోటో పెట్టాలన్నమాట. ఓకేనా, మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఇన్నో విన్నర్స్ అనౌన్స్ చేస్తాము. అదొకసారి సారీ
మాధవి గారు,
మాధవి గారు congratulations అండి. ఫోన్ నెంబర్ చూపించద్దు మాధవి గారు. సో ఎస్, నెక్స్ట్ అమ్మా
ధనుష్ గారు,
ధనుష్ గారు congratulations అండి. జాహ్నవి గారు congratulations. కవిత ఆర్ కవిత గారు congratulations అండి. మౌనిక బండి congratulations అండి. సాయి congratulations అండి. సవిత గారు congratulations అండి. ఇక్కడ ఎవరైతే మాకు స్క్రీన్ షాట్ పంపించారో వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా మీకు రాసుకున్నామండి. సో వాళ్ళకి ఫోన్ చేసి మేము వాళ్ళ డీటెయిల్స్ అడ్రస్ కూడా అడుగుతాం. హన్వి congratulations అండి. చిన్ను శశిరా చిన్ను శశిరా congratulations అండి. అశ్విని గారు congratulations అండి. కోమలి గారు congratulations. ఎక్కువ ఇక్కడ పెట్టేసుకోండి. ధనా గారు congratulations అండి. జయశ్రీ వెంకటేష్ congratulations అండి. శివరామ ప్రసాద్ గారు congratulations అండి. సాయి ప్రీతి గారు congratulations అండి. స్వప్న గారు congratulations అండి. తేజ గారు congratulations. దివ్య గారు congratulations అండి. అమ్మ శివదుర్గ గారు congratulations అండి.
Janaki Meka congratulations అండి. పల్లవి జీ congratulations అండి. ఎన్ని?
Twenty one.
Twenty. Okay. Bhukya Arun congratulations అండి. దివ్యశ్రీ గారు congratulations అండి. మైసూర్ మైసూర్ నుంచి ఇది. ఎం మౌనిక గారు ఎస్ఆర్ నగర్ అండి, congratulations అండి. కరుణ సెవెన్ ఫోర్ అండి, congratulations. దేవి గారు congratulations అండి. చిన్ని గారు congratulations అండి. శ్రీ వి సంధ్య తనూజ దేవి గారు congratulations అండి. వెంకట్ గారు congratulations అండి. శ్యామ్ గారు congratulations. ఇది ఇందులో రాలేదని డిసప్పాయింట్ అవ్వద్దండి, ఖచ్చితంగా మేము పెట్టే కాంటెస్ట్ ఎవ్రీడే ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. సో మీనా శ్రీను గారు congratulations అండి. అంజుమ్ నఫ్ అంజుమ్ నఫ్ అని ఉందండి, congratulations అండి. లలిత గారు congratulations అండి. కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్ ఇస్తే ఏమనుకోకండి, గిఫ్ట్లు మాత్రం వస్తాయి. ఫోన్ నెంబర్ ఉందిగా. కౌశల్య గారు congratulations అండి. శివ గారు congratulations అండి. యాభై పేర్లు కదండి, మరి ఆ మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిందే. రాజయ్య గారు congratulations అండి, కె రాజయ్య గారు. పద్దు గారు congratulations అండి. ప్రదీప్ గారు congratulations అండి. కళ్యాణి గారు congratulations అండి. లెక్క పెట్టాం ఎన్ని అయ్యాయో. దేవరశెట్టి కృష్ణవేణి గారు congratulations అండి.
Forty eight sir, ఇంకో టెన్ అంతే.
ఓకే. అభిషేక్ గారు congratulations. డి మమత గారు congratulations అండి.
శ్వేత గారు congratulations అండి. ఏ దుర్గా గారు congratulations అండి. లక్ష్మీ ప్రసన్న గారు congratulations అండి. అభి గారు congratulations. సోనీ సాగర్ గారు congratulations. ఎన్నయ్యమ్మ?
సెవెన్ అయింది, ఫార్టీ సెవెన్. ఇంకో త్రీ కావాలి.
అను జాను మున్నా గారు congratulations అండి. హరీష్ గారు congratulations.
ఒకటి సార్.
ఇంకొకట ఇంకొక ఫైనల్గా ఎవరిది వస్తా చూడాలండి. Last and one, first last కొంచెం క్రేజీగా ఉంటుంది కదా. ప్రణయ్ జీ congratulations అండి. సో వాళ్ళకైతే మేము కాల్ చేస్తాము. ఎవరైతే కానుకలు గెలుచుకున్నారో congratulations అండి. సో దయచేసి మీరు మీ ఇంటికి కానుకలు వచ్చాక మీరు వీడియో బయట తీసి పెడితే స్టోరీలో కానీ లైక్ కొలాబరేట్ చేస్తే చాలామందికి ఇది నిజమని తెలుస్తుందండి. ఎందుకంటే ఇది ఒక పెద్ద సంస్థ అండి. ఏదైనా సరే అందరికీ మన ఇన్స్టాగ్రామ్లో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒకటి ఇవ్వాలన్న ఆలోచనతో మేము అంటే ఎవరైతే జెన్యున్గా మమ్మల్ని ఫాలో అవుతారో వాళ్ళకి మనం కానుకలు ఇవ్వాలన్న ఆలోచనతో చేశాము. సో ఒకవేళ కానుకలు నేను రాని వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు, మీరు మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండండి. ఖచ్చితంగా మీ అందరికీ ఖచ్చితంగా కానుకలు వస్తాయి. ముందు ముందు ఇంకా అంటే యాభై మంది వంద మంది అలా పెంచుకుంటూ పోతాం తప్ప తగ్గేదైతే లేదండి. So congratulations to all winners. And so ఈ వీడియోని షేర్ చేయండి, మర్చిపోకండి. Mukunda jewellers Kothapet, Kothapet Instagram, అలాగే కొత్తపేట యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్, అలాగే ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేసిన స్క్రీన్ షాట్, ఈ వీడియోని ఇరవై మందికి షేర్ చేసిన స్క్రీన్ షాట్ని మేము ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించేసేయండి. దాంట్లో విన్నర్స్ని మేము ఎన్నిక చేసి కానుకలు అయితే పంపిస్తాం. Thank you.